నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఓ ఏఎస్ఐ అత్యుత్సాహం ప్రదర్శించాడు. భూ సమస్యలు చెప్పుకుందామని వచ్చిన ఓ వృద్ధ రైతును బయటికి గెంటేశారు. లైన్లో రాకుండా కాస్త ముందుకు వెళ్లాడన్న కారణంతో లాగేసినట్లు తెలుస్తోంది. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కారణం ఏదైనా అన్నదాతపై అలా ప్రవర్తించడం సరికాదని నెటిజన్లు విమర్శించారు. ఈ ఘటనపై గంటల వ్యవధిలోనే స్పందించిన అధికారులు వెంటనే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ఆదేశాలతో సదరు ఏఎస్ఐను సస్పెండ్ చేసినట్లు జిల్లా ఎస్పీ జానకి షర్మిల ప్రకటించారు. అటు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ సైతం ఈ విషయమై స్పందించారు. ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తించే అధికారులపై చర్యలు తప్పవన్నారు. రైతులు నిర్భయంగా రెవెన్యూ సదస్సులో పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని అభయమిచ్చారు.
కదా, మర్యాదగా తీసుకెళ్ళొచ్చు కదా, నెట్టడం ఏంటి మేడ మీద నుంచి? That is not done.
అంటే సదస్సులో నూకేసిండట.
Too much. Khanapur మండలంలోని పాత ఎల్లాపూర్ విలేజ్లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడున్న తహసీల్దారు రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడి నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది. పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దురుసుగా నెట్టివేయడం జరిగింది. ఇట్లాంటి చర్యల్ని పోలీసులు కూడా ఎవరు హర్షించరు. ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది. మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఐజీ గారికి ఇది క్రమశిక్షణ చర్యల కోసం సిఫారసు చేయడం జరిగింది. ఈ రామచందర్ ఏఎస్ఐని డిఐజీ సస్పెండ్ చేశారు, విధుల నుంచి తప్పించడం జరిగింది.
ఈరోజు పాత ఎల్లాపూర్లో జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్ ఉంది. Administration does not support any such incidents, any such behaviour. దీని మీద ఖచ్చితంగా కఠిన చర్య అవుతుంది. ఆల్రెడీ మన సూచన ప్రకారం ఏఎస్ఐ రామచంద్రకి సస్పెన్షన్ చేయడం జరిగింది. ఫర్దర్గా కూడా దీని మీద ఎంక్వైరీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి బిహేవియర్ ఎవరైనా అధికారి చేస్తేనే మన అస్సలు ఒప్పుకోము. అండ్ అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా కమిటెడ్ ఉన్నాయి. సో రైతు ఖచ్చితంగా రెవెన్యూ సదస్సులో పాల్గొనాలి అండ్ మీ పెటిషన్స్, మీ వాదన అవన్నీ చెప్పాలి. మనం మీకోసమే ఉన్నాము అండ్ డెఫినెట్గా పరిష్కారం కూడా చేస్తాము. Thank you.